ఎక్కడికి వెళ్తున్నాం అద్వి మనం?
I just got shopping.
Shopping. ఏం తెచ్చుకుందాం షాపింగ్కి వెళ్ళి? ఆద్వికి
Potatoes.
ఆద్వికి చైన్ తెచ్చుకుంటున్నాం మనం వెళ్ళి.
It's basically so funny.
ఏం ఫన్నీ ఉంది అక్కడ?
It's a dance.
Dance. Hi hello welcome to Vamsi Alekhya vlogs. Aadhvika చెప్పినట్టు మేమైతే గోల్డ్ షాపింగ్కి వెళ్తున్నాము. మేము ఆస్టిన్ టెక్సస్లో ఉంటాము. మేము ఉన్న ప్లేస్లో ఒక గోల్డ్ షాప్ ఉంది. ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పాను, శివ జ్యువెలర్స్ అనేసి. సో తనకి మామూలుగా రోజు వేయడానికి ఒక చైన్ ఉండేది. అది మేడం గారు <laughs> బాగా నమిలేసి అది ఇంకా తెగిపోయింది. ఆల్రెడీ ఒకసారి మళ్ళీ అతుకు వేయించారు, అది మళ్ళీ తెగిపోయింది. సరే ఈసారి ఇచ్చేసి ఇంకేదన్నా తీసుకుందాం అనేసి అయితే వెళ్తున్నాము. ఏ కలర్ లైట్స్ ఉన్నాయి అది?
Red, yellow, green,
Okay, red means, green means,
shut, go,
yellow means
slow.
slow.
Let's go fast.
ఇంకా ఫా ఇంకా ఫాస్ట్గా వెళ్ళకూడదు, ఇంకా ఫాస్ట్గా వెళ్ళకూడదు అది.
Let's go fast. Go slow.
Slow స్లోగానే వెళ్తున్నారులే.
Choco.
ఏం తెచ్చుకుందాం వెళ్ళి? ఏం తెచ్చుకుందాం అది?
I want big cake.
Wheat cake,
I want pink cake.
Pink కేకా?
Yeah.
Strawberries ఉంటాయి, తింటావా?
Mm, mm,
తింటావా?
I want pink cake. Yeah, I want toys.
టాయ్స్కి రాలా మనం.
I want beautiful things. I want play fire. I can play ball. Open, open. The baby's kiss.
Press చేయాలా?
Mommy, mommy, come back.
Wait అది వాళ్ళు ఓపెన్ చేయాలి లోపల.
Let's open it.
కొంచెం పర్లేదు.
ఇంక ఇక్కడ మనం లోపలికి వస్తానే మనకేం కావాలి అని అయితే ఎవరు ఏం అడగరు. ఇక్కడ లోపల రాగానే ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని అయితే మన మొబైల్లో స్కాన్ చేసి మన నేమ్ అండ్ ఇంకొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. అవన్నీ ఎంటర్ చేశాక మళ్ళీ ఆ సేల్స్ పర్సన్ ఖాళీ ఉన్నప్పుడు మళ్ళీ మన నేమ్ పిలుస్తారు, అప్పుడు వెళ్ళి మనం చూడాలి.
Let's
ఏంటి అది? అది
Wheel is home.
Home.
Yeah.
Finally ఒక టెన్ మినిట్స్ వెయిట్ టైం తర్వాత అయితే మనల్ని పిలిచారు. టెన్ మినిట్స్ అనేది చాలా తక్కువ అని చెప్పుకోవాలి షాప్లో. ఎప్పుడు ఒక half an hour forty five minutes కూడా పడుతుంది ఒక్కోసారి వెయిట్ టైం, అంతమంది జనాలు ఉంటారు. అండ్ ఇక్కడైతే ఫస్ట్ మన ఓల్డ్ చైన్ ఎంత వెయిట్ ఉంది ఏమి అనేసి అయితే చూపిస్తున్నాము.
ఇంక ఇక్కడైతే చూపించారు కొన్ని మోడల్స్. మేమైతే ఇంకా రెగ్యులర్ వేరే కాబట్టి ఇంకా చూస్తున్నాము ఏదైతే గుచ్చుకోకుండా ఉంటుంది ఏమి అనేసి అయితే. ఇంకా నచ్చినవైతే కొన్ని ఎస్టిమేషన్ అవి వేయమని చెప్పాము. పెద్ద మోడల్స్ అయితే లేవు కానీ ఇంకా నచ్చిన ఒకటి రెండులోనే ఎస్టిమేషన్ తీసుకున్నాము.
చూపి ఆద్వి, చైన్ చూపి. బాగుంది.
ఇంక ఇక్కడైతే రెగ్యులర్ చైన్ నుంచి కొన్ని నెక్లెస్లు కూడా చూద్దాం అన్నట్టు, చిన్న డిజైన్స్లో ఏమన్నా పిల్లలకి తగ్గట్టు నెక్లెస్ ఉంటే చూద్దాం అన్నట్టు అయితే చూస్తున్నాము. అది ఎందుకు ఏమి అనేది అయితే వీడియోలో మెన్షన్ చేశాను, లాస్ట్ వరకు చూడండి.
జోజో జోజో కదా, sleepy video వద్దా?
No, not do do.
ఆపేస్తుందా?
Yeah, boy.
ఎందుకు అది? సరే, బిల్లింగ్ అవుతుంటే క్యాలిక్యులేటర్ కావాలని ఒకటే గొడవ, అందరు మమ్మల్ని చూస్తున్నారు. ఇంకా సర్లే అని ఇంకా తీసుకొచ్చాను. స్నాక్స్ తింటున్నావా అది? ఏం స్నాక్? ఏందది?
Fish.
Fish. బాగుందా? మేము వచ్చేసి ఇప్పుడు పాతది మార్చేసి తీసుకోవాలనుకున్నాం కదా, పాతది శివ జ్యువెలర్స్లోనే తీసుకున్నాము. అదేమో అప్పుడు అరౌండ్ సెవెన్ హండ్రెడ్ డాలర్స్ పడింది. ఇప్పుడేమో వాళ్ళు ఫోర్ ఫిఫ్టీకి ఇస్తామని చెప్పారు. అంతేగా, ఇంకా ఏవో తరుగులు అవన్నీ పోను ఫోర్ ఫిఫ్టీకి ఇస్తామన్నారు. సరే ఇంకా మళ్ళీ మార్చుకున్నాం. వీళ్ళ నాన్న ఏమన్నారంటే ఇంకా అది ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేది, సరే అది అట్లే అతికించుకొని ఇంకేదన్నా నెక్లెస్ టైప్ తీసుకుందామని అన్నారు. సరే ఇంకా అవన్నీ చూసాము. ఇక్కడ ఉండే మెయిన్ ప్రాబ్లం ఏమంటే నెక్లెస్ తీసుకుంటే దానికి ఇయర్ రింగ్స్ సెట్ చేసి పెట్టింటారు కదా, అవి కూడా తీసుకోవాలి. మళ్ళీ ఇంకా మేము చూస్తుంటే సరే ఇప్పుడు అన్నారు, ఇదివరకు చాలాసార్లు చూసాము ఎప్పుడు ఇయర్ రింగ్సే తీసుకోవాలనే వాళ్ళు. ఇప్పుడు సరే అడుగుతాము, మీకు నచ్చితే ఒకవేళ నెక్లెస్ ఏదన్నా తీసుకోండి, ఇయర్ రింగ్స్ తీసేస్తాము అన్నారు. ఇంకా అవి చూసాము, ఏదో కొంచెం పాత మోడల్ లాగా ఉన్నాయి, కొన్ని అటు ఇటు వేసి చూసాము. నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు, ఇంక అంత పెట్టి ఎందుకు అంత కష్టంగా తీసుకోవడం, ఇండియాకి వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు కదా అనేసి ఇంకా మళ్ళీ అవి వద్దనుకున్నాము. ఇంకైతే రెగ్యులర్ చైన్ తీసుకొని దానికి ఒక డాలర్ తీసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ మన ఇండియా లాగా పెద్ద పెద్ద షాపు అట్లా ఏమి ఉండదు కదా, చిన్నదే బట్ జనాలు చాలా మంది ఉంటారు. ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు వెనకాల వచ్చిన వాళ్ళు. మనకు అంటే ఇంకా అక్కడ చూపించే సేల్స్ పర్సన్స్ అంతా బిజీగా ఉన్నారనుకోండి, వెనక వచ్చిన వాళ్ళు వెయిట్ చేస్తూ ఉండాలి లైన్లో. ఇంకా ఏదో ఏదో ఒకటి తీసుకోవాలి, తీసుకోకపోతే బాగుండదు, ఇంకా అలా అనిపిస్తుంది.
ఇంకా శివ జ్యువెలర్స్ పక్కనే ఒక మాల్ ఉంటుంది, మేసీస్, జేసీ పెన్ని ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా aadhvika బర్త్డే ఉంది నెక్స్ట్ మంత్, సరే డ్రెస్ ఏదన్నా చూద్దాం అనేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా అప్పుడు వచ్చేసి టైం అయితే ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఎండ మాత్రం ఫుల్ వాసిపోతుంది. ఇంకా ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, మాకు ఒక around thirty to forty minutes పడుతుంది ఇక్కడికి వెళ్ళడానికి. సరే వచ్చాం కదా చూసుకొని వెళ్దాము, ఏమన్నా ఉంటే తీసుకుందాం అనేసి అయితే వచ్చాము.
I want toy.
టాయ్స్కి రాలా మనం. డ్రెస్ తీసుకుందామా అద్వి బర్త్డేకి?
Yeah.
ఏ డ్రెస్ కావాలి అద్వి?
I want baby. Baby. I want baby. Baby. I want cat baby.
వద్దులే అద్వి, ఆల్రెడీ ఉంది కదా బేబీ. చాలే నాన్నదా.
I see. I see. I come here.
ఏంటిది?
Fire truck.
Fire truck. ఇంకేమేమి ఉన్నాయి?
Wee you, wee you. Oh, fire truck.
ఇంక ఇదేంది ఇది?
Fire truck is.
Ambulance. అదేంట్రా
What's called?
Police car? ఏమన్నా బాగున్నాయా? T shirt.
ఇంకా కొన్ని పిక్ చేసిన డ్రెస్సులు అయితే ఇక్కడ ట్రైల్ వేస్తున్నాము. పాపం మధ్యాహ్నం పడుకోలేదు కదా, కొంచెం క్రాంకీ అయింది. మామూలుగా అయితే ఇట్లాంటి డ్రెస్సులకి ఏం ఏడవదు, మరి కొంచెం చిన్నప్పుడు అయితే ఏడ్చేది వద్దొద్దని, ఇప్పుడు వేసుకుంటుంది. బట్ ఇంకా ఆమెకి నిద్ర వచ్చేసి అసలు కోఆపరేట్ చేయలేదు. ఒక నాలుగు డ్రెస్సులు అయితే వేసాం కానీ ఏవి పెద్ద అనిపించలేదు. ఇది ఓకే అనిపించింది, బట్ ఇది సిక్స్టీ డాలర్స్ ఉంది, టూ మచ్ కాస్ట్ అనిపించి ఇంకా ఇది కూడా తీసుకోలేదు. ఇంకా షాపింగ్లో కొన్నా కొనకపోయినా అవన్నీ తిరిగి చూసినందుకైతే బాగా అలసిపోయాము. ఇక్కడ వచ్చేసి బోబా తీసుకుంటున్నాం, చాలా బాగుంటుంది ఇది. మనం ఫుడ్ ఆర్డర్ చేస్తే ఇలాంటిది ఒకటి ఇస్తారు మనకు. ఇదేంటంటే మన ఆర్డర్ రెడీ అయిపోయాక ఇది సౌండ్ చేస్తుంది. సో అప్పుడైతే మనం వెళ్ళి మన ఫుడ్ పికప్ చేసుకొని రావచ్చు. ఇంకా మేమైతే ఆ రోజు మ్యాంగో స్మూతీ చెప్పాము, చాలా బాగుండింది. ఇంకా నేనైతే ఇక్కడ కూర్చున్నాను, ఆద్వికాకి ఫ్రెంచ్ ఫ్రైస్ ఏమైనా దొరుకుతాయా అని వెళ్ళి తీసుకొచ్చారు.
కెచప్ నాకేస్తున్నావా? ఇదిగో బై. బాగుందా? నేను పెడతా అది.
చెప్పానుగా మ్యాంగో స్మూతీ చాలా బాగుందని. ఇంకా ఈయన మళ్ళీ వెళ్ళి ఏదో ఇంకొకటి ఏదో తీసుకొచ్చారు.
అయితే మాల్ మొత్తం తిరిగాము, బర్త్డేకి మాత్రం ఒక డ్రెస్ కూడా తీసుకోలేదు. ఇంకా అయితే ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాము.
పని మాత్రం అవ్వలేదు, బట్ అన్నీ తిరిగేసి అయితే ఇంటికి వచ్చాము, బాగా అలసిపోయాము. ఇప్పుడు వచ్చాక నాకు పాపకు అన్నం తినిపించేసి నేను వీడియో రికార్డ్ చేద్దామని మాట్లాడుతున్నా, ఈమెమో ఓన్ సౌండ్స్ వెనక నుండి. కామ్గా ఉండే అది కాసేపు.
Mom, did you help me get makeup?
Makeup makeup start చేసింది మళ్ళా.
Mommy, did you help me?
Wait, బూదేస్తా ఆగు.
ఇదిగోండి, ఇది మనం తీసుకున్న చైన్. ఇట్లా చిన్న బాల్స్ వచ్చి వచ్చింటది. అండ్ లక్ష్మీదేవి లాకెట్ కూడా మళ్ళీ తీసుకున్నాం, ముందుది నమిలేసింది, ఇంకా అందుకనేసి మళ్ళీ ఇది తీసుకున్నాము.
ఇది వచ్చేసి ఇంతకుముందు పాత చైన్, ఇంక ఇది కూడా అతికించుకొని వచ్చేసాము.
ఇక్కడ ట్యాక్స్ కూడా మనకే ఇచ్చేస్తారు ఇక్కడైతే, ఇండియాలో వాళ్ళు తీసేసుకుంటారు కదా. చైన్ వచ్చేసి seven point seven zero grams ఉంది. అండ్ లాకెట్ వచ్చేసి zero point seven eight grams ఉంది. ఇది ఎంత గ్రామ్ అనేది నాకు గుర్తులేదు, ఇవాళ ఏదో చెప్పారు మర్చిపోయాను, చూసి చెప్తాను బిల్.
ఇదిగోండి, ఇది బిల్లు. చైన్ ఫస్ట్ది వచ్చేసి chain seven point seven zero grams and total వచ్చేసి సెవెన్ సిక్స్టీ వన్ డాలర్స్ అయింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో అరౌండ్ సిక్స్టీ టూ థౌజండ్. ఇది లాకెట్, లాకెట్ వచ్చి zero point seven eight grams ఉంది. ఇది కూడా విత్ లేబర్ కలిపి హండ్రెడ్ డాలర్స్ పడింది, అంటే అరౌండ్ ఎయిట్ థౌజండ్ అలా మన ఇండియన్ కరెన్సీలో. ఇప్పుడు టోటల్ వచ్చేసి మనకు eight twenty six and tax ఉంటుంది కదా, ఆ tax sixty eight dollars, total వచ్చేసి ఎయిట్ నైంటీ ఫైవ్ అయింది.
ఇవాళ మనం కొనిండే టోటల్ గోల్డ్ వెయిట్ వచ్చేసి eight point four eight grams. ఇంకా మొత్తం గోల్డే ఉంది, అందులో ఏం స్టోన్స్ ఏం లేవు. అది వచ్చేసి మనకు టోటల్ ఇక్కడ వచ్చేసి ఎయిట్ నైంటీ ఫైవ్ డాలర్స్ పడింది. మన ఇండియన్ కరెన్సీలో అయితే around seventy two seventy three K పడి ఉంటుంది. యా, అంతే అండి ఈ వీడియో అయితే. Bye bye.